కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేనేదో నాలుగైదు ఎగ్జాంపుల్స్ చెప్తాను నీకు అర్థమవడం కోసం. బట్ నీ డైలీ లైఫ్లో రకరకాలు ఉంటాయి కదా పనులు, రకరకాల పనులకి రకరకాల వెర్బ్స్ ఉంటాయి కదా, వెర్బుకు మూడు రూపాలు ఉంటాయి కదా. ఆ మొదటి రూపాన్ని అనుకోవడమే అంతే, వెరీ సింపుల్. నువ్వు అవిని ప్రాక్టీస్ చేయాలా డైలీ. నీకు అన్ని వెంటనే సడన్ గా జ్ఞాపకం రావచ్చు. ఒక నోట్బుక్ పెట్టుకో, ప్రాక్టీస్ చేయి. మొదట ఓరల్ రాస్తుండు, రాస్తుంటే మాట్లాడడం వస్తుంది. రాసేది కదా మాట్లాడతావు, మాట్లాడేదే కదా రాస్తావు. సో మొదట రాయి, మొదట బాగా బుర్రలోకి ఇంకిపోవాలి అది. మొదట రాస్తుండు. ఒక 20 తీసుకో, నువ్వు ప్రతిరోజు చేసేవి తీసుకో, ప్రతి నెల చేసేవి తీసుకో, ప్రతి వారం చేసేవి తీసుకో, ప్రతి ఫోర్ట్ నైట్. ఫోర్ట్ నైట్ అంటే పక్షం, ప్రతి పక్షం. మాసానికి రెండు పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము కృష్ణపక్షం అని ఉంటాయి. సో పక్షాన్ని ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు. సో ప్రతి ఫోర్ట్ నైట్ కొంతమంది కొన్ని పనులు చేస్తారు. అంటే పౌర్ణమికి ఓ పని చేస్తారు, అమావాస్యకు ఓ పని చేస్తారు. అది పక్షమే కదా. శుక్లపక్షం అయిపోతే పౌర్ణమి వస్తుంది, కృష్ణపక్షం అయిపోతే అమావాస్య వస్తుంది. అంటే కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళ దీని ప్రకారంగా. సో ఆ విషయాలు చెప్పడానికి ఇంతే సింపుల్. దీన్ని మామూలుగా రాస్తే ఎలా అంటే, yes I watch TV, TV చూస్తాను. ఏదైతే V1 ఉందో అదే V1 మళ్ళా పెట్టావు చూడండి. Yes I watch TV, V1 వాడావా లేదా? ఒకవేళ చూడవు, నీకు చూసే టైం లేదు, no I don't watch TV. చూస్తాను, చూడను, పాజిటివ్ చెప్పావు. ఇక్కడ నేను అడిగింది ప్రశ్న, ఇంట్రాగేటివ్ సెంటెన్స్. దానికి ఆన్సర్ చూస్తానని V1 పెట్టావు, చూడనని చెప్పడానికి I don't watch అన్నావు. సో I don't వాచ్లో do పెట్టావు, నాట్ పెట్టావు, డోంట్ అన్నావు. నువ్వు ఏ వెర్బ్ అయితే రాసుకున్నావు ఆ వెర్బ్. ఇక్కడ నుంచి number of examples like this ఎన్నైనా రాయొచ్చు. ఇప్పుడు do you watch TV అన్నావు. సో ఈ వాచ్ కాకుండా ఇంకో వెర్బ్ మారుస్తాం. Do you visit Tirupati every year? కొంతమంది తిరుపతికి వెళ్ళే అలవాటు ఉంటుంది. Do you visit అంటారు. విజిట్ అంటే వెళ్ళడం. సో వెళ్తావా? ఎస్ I do అనేది స్టైల్గా చెప్పే ఆన్సర్. నో I don't అని చెప్పేది నెగిటివ్గా చెప్పేది. ఇది కూడా స్టైల్గా చెప్పే ఆన్సర్. ఎస్, నువ్వు తిరుపతికి వెళ్ళే అలవాటు ఉంటుంది కొంత ఫ్యామిలీస్కి. ఎస్, విజిట్ అనేది V1 కదా, మళ్ళీ అదే పెడితే సరిపోతుంది. Yes I visit Tirupati every year. కొంతమందికి ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళే అలవాటు ఉంటుంది. ఇది మామూలుగా చెప్పే ఆన్సర్. అప్పుడు చూడు, విజిట్ అన్నప్పుడు V1 పెట్టావా లేదా? అలాగే వెళ్ళను, నాకు ఎవ్రీ ఇయర్ వెళ్ళే అలవాటు లేదు సార్, ఎప్పుడైనా వెళ్తాను, 2 ఏళ్ళకోసారి 3 ఏళ్ళకోసారి వెళ్తానని చెప్పడానికి no I don't visit every year, ప్రతి సంవత్సరం కుదరదు సార్ నాకు. I don't visit Tirupati every year.
ఇది మామూలు ఆన్సర్. మనం రాసేటప్పుడు చెప్పేటప్పుడు కూడా ఇవి కూడా చెప్పచ్చు, కానీ స్టైల్గా మాత్రం ఏ do you visit Tirupati every year? No. Yes I do. Positive answer. ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తాను. నో I don't అంటే ప్రతి సంవత్సరం వెళ్ళను, అప్పుడప్పుడు వెళ్తుంటాను, 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో వెళ్తుంటాను. సో నేను అడిగింది ఎవ్రీ ఇయర్ అన్నమాట. ఎవ్రీ ఇయర్ మాట నువ్వు వెళ్ళవు కదా, వీలైనప్పుడే వెళ్తావు కానీ ఎవ్రీ ఇయర్ వెళ్ళవు కాబట్టి నెగిటివ్ ఆన్సర్ చెప్పేటప్పుడు I don't అంటావు. ఇది సింపుల్. ఇట్లా నువ్వు నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. Do you like sweets? Yes I do. Yes I like sweets. No I don't like sweets. నీకు స్వీట్స్ ఇష్టపడడానికి నో I don't అంటావు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకా నువ్వు ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకో, ఆ ఎగ్జాంపుల్ తీసుకొచ్చిన ఆ వెర్బ్ ఏదైతే వాడతావో ఆ వెర్బ్ యొక్క V1ని గుర్తుపెట్టుకో. ఆ V1తోనే పని, ఇంకా వేరే వాటితో పని లేదు. సో ఇట్లా నువ్వు నంబర్ ఆఫ్ థింగ్స్ ఒకసారి కూర్చొని ఆలోచించుకొని ఒక నోట్బుక్ పెట్టుకొని ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతి సంవత్సరం చేసే పనులు ఏవైతే ఉంటాయో, రెగ్యులర్గా నీ అలవాటుగా చేసే పనులు ఉంటాయో అవన్నీ వెర్బులు ముందు రాసి పెట్టు వరుసగా. ఆ వెర్బులు రాసేసుకొని ఆ వెర్బుల్ని ఇలా సెంటెన్స్ ఫ్రేమ్లో పెట్టుకో. ప్రజెంట్ సింపుల్ వాడడం ఎలా? ఇట్లా వాడతారు ప్రజెంట్ సింపుల్. ఈ విధంగా ప్రజెంట్ సింపుల్ వాడతారు. థర్డ్ పర్సన్ సింగులర్ మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ చూడండి, your mother అనేది థర్డ్ పర్సన్ సింగులర్. దీన్ని your mother, మీ అమ్మ వంట బాగా చేస్తుందా, థర్డ్ పర్సన్ సింగులర్ అంటే. థర్డ్ పర్సన్ ప్రపంచంలో ముగ్గురే ఉంటారు, నేను, నువ్వు, ఆమె లేదా ఆయన, మేము, మీరు, వాళ్ళు. సో ఈ ప్రపంచంలో ఉండేది వీళ్ళ ముగ్గురే, first person, second person, third person. ఏకవచనం సింగులర్, బహువచనం ప్లూరల్ ఉంటుంది. నేను I first person, దానికి ప్లూరల్ ఏంటి? వి, మేము లేదా మనము. సెకండ్ పర్సన్ ఏంటి? యు, దానికి ప్లూరల్ కూడా యూనే, నీవు, మీరు, రెండింటికి ఇంగ్లీష్లో యూనే వస్తుంది. థర్డ్ పర్సన్ సింగులర్, ఏదైనా మగవాళ్ళైతే హీ అంటాం, ఆడవాళ్ళైతే షీ అంటాం, ఏదైనా వస్తువు, జంతువు, పక్షి అట్లా అయితే ఏదైనా ఇట్ అంటాం. దానికి ప్లూరల్ ఏంటి? అవి, వాళ్ళు, దే అంటాం. ప్రపంచంలో ఉండేది వీళ్ళ ముగ్గురే, ఇంగ్లీష్లో వీళ్ళ ముగ్గురే ఉంటారు పర్సన్స్. అది కాస్త గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీకు నేను టెన్సెస్ చేసేటప్పుడు first person singular, second person singular, third person plural ఇట్లాంటి మాటలు నేను మాట్లాడుతుంటా. అవేంటో నీకు తెలియకపోతే మళ్ళీ నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు. ఫస్ట్ పర్సన్ I, నా గురించి నేను చెప్పేటప్పుడు ఐ అంట. ఇప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ ఎందుకు వచ్చిందంటే your mother, your mother అనేది third person singular. So he, she, ఇట్టే కాదు, ఏదైనా noun third person singular. So noun గురించి ప్రస్తావన వచ్చినప్పుడు, ఆ ఎపిసోడ్ వచ్చినప్పుడు నేను చెప్తాను. So noun third person singular noun. Your mother, మీ అమ్మ వంట బాగా చేస్తుందా అని అడిగాను.
ఇప్పుడు నేను ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ ఏం వాడాను? డస్ అని వాడాను. ఎందుకు డస్ వాడాను? Your mother అనేది థర్డ్ పర్సన్ సింగులర్. I రాదు, డస్ రాదు. వి డస్ రాదు, you does రాదు, you plural does రాదు, they does రాదు. కానీ సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మాత్రం నీకు థర్డ్ పర్సన్ సింగులర్కి డస్ అనే మాట రావాలి, వచ్చి తీరాలి, రావాల్సిందే అంతే. అది యూజ్ చేయాల్సిందే. అది యూజ్ చేయలేదంటే నీకు ఇంగ్లీషు చాలా పూరు, నీకు ఇంగ్లీష్లో ఓనమాలు కూడా రావు, ఏబిసిడీలు కూడా తెలియవు అని అవతల వాళ్ళు అంచనా వేసిస్తారు. So I do, we do, you do, you do, they do. కానీ third person singular he does, she does, Naresh said, Raju does, తర్వాత రాధా డస్, సునీత డస్ అని అంటారు. అర్థమైందా? థర్డ్ పర్సన్ సింగులర్ వాడినప్పుడు డస్ అనే మాట, అది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఎక్కడా కాదు. సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఎప్పుడు వాడతావు? మన అలవాటైన విషయాలు, రోజు అలవాటుగా చేసేవి, జనరల్ థింగ్స్ అంత సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్తాం కాబట్టి అప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు డస్ అని. ఇవి అకాడమిక్స్లో మూడో క్లాస్ నుంచి చెప్తారు. రెండో క్లాస్ మూడో క్లాస్ నుంచి పెద్ద క్లాసుల వరకు ఇవి వస్తూనే ఉంటుంది. పెద్ద పెద్ద బ్యాంక్ పరీక్షల్లో కూడా అడుగుతారు, చాలా చాలా పరీక్షలు అడుగుతారు. 10thలో అడుగుతారు, ఇంటర్లో అడుగుతారు, డిగ్రీలో అడుగుతారు. ఇంగ్లీష్ సంబంధించిన పరీక్ష పేపర్ వచ్చింది, గ్రామర్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇలాంటి బిట్ ఒకటి అడుగుతారు. అంటే సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ పెట్టాలి. ప్రతి సెంటెన్స్లో సబ్జెక్టు ప్రెడికేట్ అని రెండు ఉంటాయి ప్రతి సెంటెన్స్లో. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను సెంటెన్సెస్ గురించి, చిన్న పరిచయం చేశాను సెంటెన్సెస్ గురించి. నేను మళ్ళీ ఈ టెన్సెస్ అయిపోయినాక సెంటెన్సెస్ గురించి చెప్తాను. So does your mother cook well? మీ అమ్మ వంట బాగా చేస్తుందా? మీ అమ్మ వంట బాగా చేస్తుంది. అప్పుడు ఏమంటావు? Yes she does well, బాగా చేస్తుంది. ఇంత simple. Yes she does well, ఆమె బాగా చేస్తుంది. ఒకవేళ ఆమె బాగా చేయదయ్యా, అప్పుడేమంటావు? No she does not. She does not అంటే అర్థమైంది, she doesn't do well.